ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యంలో నుండి రెండో తిమోతి పత్రిక మొదటి అధ్యాయము ఏడో వచనం అందరం కలిసి కుందాం. Second Timothy chapter one verse seven. రెండో తిమోతి పత్రిక మొదటి అధ్యాయము ఏడో వచనం. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల కానీ పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు. God has not given us a spirit of timidity అనే మాట వాక్యంలో ఉంది. చూడండి, ఎక్కడ చూసినా భయపడద్దు, భయపడద్దు, భయపడద్దు అని చాలామంది డాక్టర్స్ కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఎస్పెషలీ కోవిడ్ వచ్చిన వాళ్ళు భయపడితే వాళ్ళలో ఉన్న ఇమ్యూనిటీ తగ్గిపోతుందని చెప్తున్నారు తగ్గిపోతుందని చెప్తున్నారు. సో అస్సలు భయపడద్దు, ధైర్యంగా ఉండండి, ధైర్యాన్ని కోల్పోవద్దు. కొంతమంది ఏం చెప్తున్నారంటే మనకి ఇమ్యూనిటీ పెరగడానికి, మనలో ఉన్న యాంటీబాడీస్ బాగా పెరగడానికి భయపడద్దు అని మీకు ఎవరు ధైర్యం చెప్తారో వారితో మాట్లాడమంటున్నారు. అంటే మీ సొంత ఫ్యామిలీ మెంబర్స్, లేకపోతే స్పిరిచువల్గా మీకు బాగా సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరు మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారో వాళ్ళకి ఫోన్ చేసి, ఒకవేళ మీకు కోవిడ్ వస్తే మీకేం కాదు, యుల్ బీ ఆల్ రైట్, ప్రార్థన చేస్తున్నాం, అస్సలు భయపడద్దు అని ఎవరు చెప్తారో ఆ మాటలు వింటే కూడా అవి కూడా దేహంలో మంచి మరి యాంటీబాడీస్ డెవలప్ అవడానికి సహాయం చేస్తాయి. ఒక మంచి ఇమ్యూన్ సిస్టమ్ బిల్డ్ అవ్వడానికి ఆ పాజిటివ్ వర్డ్స్ కూడా చాలా వరకు ఉపయోగపడతాయని మరి డాక్టర్స్ చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ దేవుని వాక్యంలో మూడు వందల అరవై ఐదు రోజులకు సరిపడా భయపడకుము, భయపడకుము, భయపడకుము అనే మాట వ్రాయబడుతూ వచ్చింది. Three hundred and sixty five times భయపడద్దు, ఫియర్ not అనే మాట ఉందని మనం వింటూ ఉంటాం. అయితే ఈ రాత్రికాల సమయంలో నేను మాట్లాడాలనుకుంటున్న టాపిక్ ఏంటంటే, మనకి భయం అస్సలు ఉండకూడదు. అది అన్హెల్తీ ఫియర్, అంటే మనకు నష్టాన్ని కలుగజేసే భయం ఉండకూడదు. కానీ ఈ రాత్రికాల సమయంలో నేను చెప్పాలనుకుంటున్న టాపిక్ ఏంటంటే, మనకు భయము ఒక విషయంలో ఉండాలి అని బైబిల్లో వ్రాయబడింది. We will talk about that healthy fear today. మంచి భయం మనలో ఉండాలి, మనకి ప్రయోజనకరమైన భయం, మనకు ఆశీర్వాదాలు తెచ్చిపెట్టే భయం, మనల్ని నిత్యరాజ్యానికి చేర్చే భయము, హెల్దీ ఫియర్ అంటారు. సో ఫియర్ రెండు రకాలు. ఒకటేమో అన్హెల్దీ ఫియర్. ఈ అన్హెల్దీ ఫియర్ మనల్ని పాడు చేస్తుంది, మన ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది, మానసికంగా మనల్ని కృంగదీస్తుంది, మన ఇమ్యూనిటీని డౌన్ చేస్తుంది. సో అన్హెల్దీ ఫియర్కి ఎగ్జాంపుల్స్ ఏంటంటే వ్యాధిని గుర్చిన భయం, మరణాన్ని గుర్చిన భయం, మన స్వంత వారికి ఏమవుతుందో అనే భయం, ఇంట్లోంచి బయటకు అడుగు పెట్టాలంటే భయం. సో వ్యాధుల గురించి, లేకపోతే ఫైనాన్సెస్ గురించి, మన ఫ్యూచర్ గురించి, పిల్లల గురించి, వీటన్నిటి గురించి మనం ఆలోచించి భయపడే విషయాలు అవన్నీ అన్హెల్దీ ఫియర్స్. అయితే బైబిల్లో భయము నొంది అనే మాట వ్రాయబడింది. Have some fear.
భయం, ఒక రకమైన భయం మీకు ఉండాలి అని వ్రాయబడింది. ఆ భయము మనకుందో లేదో ఒకసారి మనం ధ్యానం చేసి ఆ భయాన్ని దేవుడి దేవుణ్ణి అడుగుదాం, నాకు ఇవ్వు ప్రభా ఆ హెల్దీ ఫియర్, నాకు ఏ ఫియర్ అవసరమో, ఏ భయం నాలో ఉండాలో ఆ భయం నాకు ఇవ్వు అని దేవుని సన్నిధిలో అడుగుదాం. సో ప్రతి విశ్వాసి జీవితంలో ఉండవలసిన ఆ హెల్దీ ఫియర్ ఏంటంటే, నాలుగో కీర్తన నాలుగో వచనంలో ఆ మాట వ్రాయబడింది. ఒకసారి మనం చదువుకుందాం. ఈ కోవిడ్ టైంలో భయపడద్దు, భయపడద్దు, భయపడద్దు అని ప్రతిరోజు మనం జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాం. But at the same time భయము నొంది అనే మాట కూడా బైబిల్లో ఉంది. ఆ మాటను కూడా మనం చదువుకుందాం. నాలుగో కీర్తన నాలుగో వచనం, భయము నొంది పాపము చేయకుడి. భయము నొంది పాపము చేయకుడి. మనలో భయం ఉండాలంట. ఏ భయం ఉండాలి అంటే దైవ భయము ఉండాలి. దేవునికి మాత్రమే నువ్వు భయపడాలి. ప్రపంచంలో దేనికి భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు నిజంగా దేవుని యందు విశ్వాసం ఉంచిన వ్యక్తివైతే నువ్వు కత్తికి భయపడవు, నువ్వు కర్రకు భయపడవు, నువ్వు కోర్టు కేసులకు భయపడవు, మనుషులకు భయపడవు, వ్యాధికి భయపడవు, మరణానికి భయపడవు, ఈ లోక సంబంధంగా దేనికి భయపడవు. But most importantly above all, అన్నిటికీ పైగా నీవు దేవునికి మాత్రం ఖచ్చితంగా భయపడతావు. ఈ రాత్రికాల సమయంలో మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఏంటంటే, నాకు అసలు దేవుడు అంటే భయం ఉందా? Do I have the fear of the Lord? చూడండి, డాక్టర్స్ కూడా చెప్తుంటారు సాల్ట్ వేసుకోవాలి, సాల్ట్ వేసుకోకపోయినా ప్రాబ్లం, ఎందుకంటే సోడియం లెవెల్స్ బాడీలో డౌన్ అయిపోతే చాలా ప్రమాదం. మా మామయ్య గారు అపోజిల్ జోసెఫ్ విజయ్ కుమార్ గారికి కొంత ఫ్యూ ఇయర్స్ బ్యాక్ కొంచెం సిక్ అయ్యి వారు హాస్పిటల్ అడ్మిట్ అయితే అక్కడ హాస్పిటల్ ఏం చేశారంటే కంప్లీట్గా జీరో సాల్ట్ అని చెప్పేశారు, అస్సలు సాల్ట్ వేసుకోవద్దని. అసలు జాయిన్ అయింది ఒక అనారోగ్యంతో అయితే ఆ జీరో సాల్ట్ వలన, అంటే సాల్టే వాడకపోవడం వలన ఇంకా ఆరోగ్య పరిస్థితి ఇంకా భయంకరంగా కాంప్లికేట్ అయిపోయి సోడియం లెవెల్స్, పొటాషియం లెవెల్స్ మొత్తం డౌన్ అయిపోయి చాలా ప్రమాద పరిస్థితికి వెళ్ళిపోయారు. కానీ దేవుని మహాకృప వలన మళ్ళీ దైవజనునికి దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చారు. సో సాల్ట్ మంచిది కాదు, ఎక్కువ సాల్ట్ మంచిది కాదని కంప్లీట్గా సాల్ట్ మానేసినా ప్రమాదమే. At the same time salt మంచిదంట, లో బీపీ అవ్వకుండా హెల్ప్ అవుతుందంట. కొన్నిసార్లు అయోడైజ్డ్ సాల్ట్లో అయోడిన్ ఉంటుందంట, చాలా మంచిదంట అది. సో మన బాడీలో సోడియం బాగా మరి ఉండడానికి, మెయింటైన్ అవ్వడానికి సోడియం లెవెల్స్, ఎన్ఏసిఎల్ సాల్ట్ మనకు కావాలని సాల్ట్ బాగా ఎక్కువ వేసేసుకున్న ప్రమాదమే. సో భయం ఉండకూడదు, వేటి విషయంలో భయం ఉండకూడదో వాటి విషయంలో భయం ఉండకూడదు. అయితే భయము నీకు దేవుని మీద మాత్రం పుష్టిగా భయం ఉండాలి. You must have the fear of the Lord. భయము నొంది పాపము చేయకుడి అనే మాట వాక్యంలో మనం చూసాం. ఈ రోజుల్లో ప్రపంచంలో జరిగే అక్రమాలు, అన్యాయాలు, కూనీలు, హత్యలు, రేప్ కేసులు, ఈ పరిస్థితులన్నీ ఒక్కసారి చూస్తే సింపుల్గా రూట్ కాజ్కి మనం వెళ్ళి ఆలోచిస్తే ఇంత భయంకరంగా ప్రపంచం ఎందుకుంది అని ఆలోచిస్తే మనిషిలో దేవుడంటే భయం లేదు, దేవుడు చూస్తున్నాడనే భయం లేదు, దేవుడు పట్టించుకుంటున్నాడు అనే భయం లేదు, దేవుడు గమనిస్తున్నాడు అనే భయం లేదు. ఒకరోజు దేవుడు ఇవాల్యుయేట్ చేస్తాడు, ఒకరోజు దేవుడు నిలబెడతాడు తీర్పులో, ఒకరోజు తీర్పు తీరుస్తాడు, మనం చేసిన పనులకి తగిన ప్రతిఫలం ఇస్తాడు అని మనిషికి భయం లేక ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాడు. చూడండి, చాలామంది భయంకరమైన అక్రమాలు చేసి వాళ్ళు ఏమనుకుంటారంటే కోర్టు కేసులు సూట్ కేసులతో పోగొట్టేసుకోవచ్చులే అని చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. ఇంకొంతమంది అనుకుంటారు, నేను పోలీసులకు దొరుకుతానా, నేను ఎంతో బాగా పోలీసుల కళ్ళు కప్పి నేను తిరగలను, నేను ఏమన్నా చేయగలను, ఎలా అయినా చేయగలను, ఎవరి కళ్ళైనా కప్పగలను అని చట్టం నుండి చాలా బాగా తప్పించుకోగలను అని అనుకుంటూ ఉంటారు. కానీ ఒకటి మనం గుర్తించాలి, దేవుని కన్నుల నుండి మాత్రం మనం ఏనాడు తప్పించుకోలేం. దేవుని కన్నులు మంచివారిని చెడ్డవారిని చూస్తున్నాయంట. దేవుని కన్నులు భూమి అందంతటా సంచారం చేస్తున్నాయంట. God's eyes are roaming throughout the world. ప్రపంచం అంతటా సంచారం చేస్తూనే ఉన్నాయి, చేస్తూనే ఉన్నాయి. దావీదు జీవితాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, దావీదు ప్రతిరోజు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి సాయంకాలం వరకు అతని డైలీ రొటీన్, దినచర్య ఏంటంటే అడవిలోకి వెళ్ళిపోవడం, తండ్రి యొక్క గొర్రెలు తీసుకెళ్ళడం, వాటిని కాచుకోవడం, ఇంటికి రావడం. ఒక మాటలో చెప్పాలంటే దావీదుకు అడవికి చాలా దగ్గర సంబంధం. ఇంకా దావీదుకి బయట వాళ్ళతో కానీ, తర్వాత మిగతా ఫ్యామిలీ మెంబర్స్తో కానీ తనకి ఫ్రెండ్స్ సర్కిల్ అలా పెద్దగా ఉండుండదు. ఎందుకంటే దావీదుకు వాళ్ళ డాడీ ఒక ఒక తక్కువ ఉద్యోగం అప్పగించి, నువ్వు పోరా, నువ్వు వెళ్ళి గొర్రెలు కాచుకో, ఆ పనికైతే నువ్వు కరెక్ట్గా సరిపోతావని పంపించేశాడు. ఇప్పుడు ఈ దావీదు ఎవ్వరి కళ్ళలో పడే పరిస్థితుల్లోనే లేడు. అన్నలైనా యుద్ధానికి వెళ్ళారు, యుద్ధంలో ట్రైనింగ్ ఇప్పించాడు వాళ్ళ నాన్న, వాళ్ళ అన్నలు మంచి పొజిషన్లో ఉండాలని వాళ్ళ తండ్రి యొక్క ఆలోచన. కానీ దావీదు అసలు మనుషుల కళ్ళలో పడే పరిస్థితులే లేవు. ఎందుకంటే అతని జాబే ఉదయం లేచిన దగ్గర నుండి సాయంకాలం వరకు గొర్రెలను కాయుట. అయితే ఎవరి కళ్ళు దావీదు మీద పడ్డాయంటే దేవుని కళ్ళు దావీదు మీద పడినాయి. దావీదు కళ్ళు కూడా ఎప్పుడు దేవుని వైపే ఉండేవి. హల్లెలూయా. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? ఆ గొర్రెలను కాచుకుంటూ వాటి టర్మినాలజీలోనే తన్ను తాను ఒక గొర్రెకు పోల్చుకుంటూ యెహోవా నా కాపరి, నాకులేమి కలగదు. దావీదుకు దేవునికి ఎంత క్లోజ్ రిలేషన్షిప్ అంటే తన ఫ్యామిలీలో దావీదును నిజంగా ప్రేమించి అక్కున చేర్చుకొని ఆదరించి తన బెస్ట్ కోరుకున్న వాళ్ళు తన ఇంట్లో ఎవ్వరూ లేరు. కానీ దావీదు దేవునితో ఎంత ఇంటిమేట్గా, ఎంత సాన్నిహిత్యంగా గడిపేవాడంటే, దేవుని ఆరాధించడంలో, స్తుతించడంలో ఎంతగా నిమగ్నం అయిపోయాడంటే, దేవుని మహిమపరచడంలో ఎప్పుడు ఎంత ముందుండేవాడంటే, దేవుడు అనుకున్నాడు, నేను సింహాసనం ఎక్కించాలంటే ఇలాంటి వాడిని ఎక్కిస్తాను, ఎందుకంటే his heart is after me, నా హృదయానుసారుడైన మనుషుడు కాబట్టి నన్ను ఎలా స్తుతించాలో దావీదుకు తెలుసు, నన్ను ఎలా ఘనపరచాలో దావీదుకు తెలుసు, తన్ను తాను ఎలా తగ్గించుకోవాలో దావీదుకు తెలుసు, నా మీద ఎలా ఆధారపడాలో దావీదుకు తెలుసు, నీతి న్యాయాలతో ఎలా బ్రతకాలో దావీదుకు తెలుసు. ఒక మాటలో చెప్పాలంటే నా హృదయాన్ని కంప్లీట్గా అర్థం చేసుకొని నా హృదయాన్ని అనుసరించి బ్రతుకుతున్న వ్యక్తి దావీదే కాబట్టి ఇవి ఇతన్నే నేను సింహాసనం మీద కూర్చోబెడతాను, ఈ వ్యక్తినే నేను సింహాసనం మీద కూర్చోబెడతాను. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ నువ్వు భక్తి చేస్తూ దేవుని నమ్మకంగా వెంబడిస్తూ, if you are following the Lord wholeheartedly, పూర్ణ హృదయముతో దేవుని వెంబడిస్తూ త్యాగపూర్వకంగా దేవుని కొరకు బ్రతుకుతూ నీ రహస్య జీవితంలో కూడా దేవుని ఎదుట చాలా యథార్థంగా నిందారహితంగా నువ్వు బ్రతుకుతున్నట్లయితే దావీదును చూచిన దేవుని కన్నులు నిన్ను కూడా చూస్తున్నాయి. తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకు యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది అనే మాట దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుని కన్నులు నిన్ను చూస్తున్నాయి అనే గ్రహింపు నీకుందా? అసలు ఒక తప్పుడు ఆలోచన ఆలోచించడానికి కూడా నీలో నిజంగా దైవ దైవ భయం ఉంటే వెంటనే ఆ తప్పుడు ఆలోచన ప్రారంభమైన నెక్స్ట్ మినిటే మనలో ఒక రియలైజేషన్ వస్తుంది. అదేంటంటే, అమ్మో దేవుడు నా ఆలోచనలు గమనిస్తున్నాడు. ఇతరులకు కీడు జరగాలని ఒకవేళ నీ మనసులో ఒక తప్పుడు ఆలోచన అపవాది తీసుకురావచ్చు, బట్ ఆ ఆలోచన వచ్చిన the very next minute పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను గద్దిస్తాడు లోపల నుంచి. నీలో నిజంగా దేవుడు అంటే భయం ఉంటే భయము నొంది పాపము చేయకుడి అనే వచనము నువ్వు నిజంగా నెరవేరుస్తావు. ఒకవేళ ఏదన్నా అనుకోకుండా ఒక మాట నీ నోట అనకూడని మాట, వాడకూడని పదం ఏదైనా దొర్లిపోతే వెంటనే నీవు భయపడతావు. అమ్మో దేవుడు నన్ను చూస్తున్నాడు, నా దేవునికి ఇది నచ్చదే, ఈ యాటిట్యూడ్ నాలో ఉండకూడదే, ఇలా నేను మాట్లాడకూడదే, ఇలా నేను ఆలోచించకూడదే, ఇలా నేను ప్రవర్తించకూడదే, అయ్యో నా లోపల నా అంతరంగ జీవితం కూడా దేవునికి అంగీకారయోగ్యంగా ఉండాలి అని ఆ దైవ భయము నీలో ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాత్రికాల సమయంలో మరి మీటింగ్కు రాకముందు దేవుని సన్నిధిలో అడుగుతున్నప్పుడు దేవుడు నాకు జ్ఞాపకం చేసిన మాట ఇదే, భయపడద్దు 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 అని ప్రతిరోజు చెప్తున్నావు, మంచిదే, బట్ నా ప్రజల హృదయంలో నా ప్రజలకు నా పట్ల భయం లేకపోతే వాళ్ళు నా సన్నిధికి చేరుకోలేరు, వారు నా ఆశీర్వాదాలు పొందుకోలేరు. యెహోవాయందు భయభక్తులే సకల ఆశీర్వాదములకు మూలమని దేవుని వాక్యంలో ఎంతో స్పష్టంగా మనం చూస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో నీకు దేవుని యందు భయము భక్తి ఉందా? దేవుడు అంటే భయం ఉంటే నువ్వు పాపం చేయవు. బైబిల్ గ్రంథంలో ఇద్దరు యవనస్తులు మనకు కనబడతారు. ఇద్దరు ప్రత్యేకమైన యవనస్తులే, ఇద్దరు స్పెషల్లీ గిఫ్టెడ్, ఇద్దరు దేవుని చేత ప్రత్యేకమైన విధానంలో ఆశీర్వదించబడిన వారే. కానీ ఇద్దరి యొక్క జీవితంలో వారి యొక్క డెస్టినీస్ మారిపోయినాయండి. కారణం ఏంటంటే ఒకరిలో దైవ భయం ఉంది, ఇంకొకరిలో దైవ భయం లేదు. ఇద్దరు దైవికమైన కుటుంబాల్లోనే పుట్టారు, ఇద్దరు టాలెంటెడ్ యంగ్ మెనే, ఇద్దరు మంచి మరి కేపబిలిటీస్ కలిగిన వారే. మొదటి యవనస్తుడు ఎవరంటే యోసేపు.
దైవ భయము కలిగి బ్రతికాడు కాబట్టే నేనెట్లు ఇట్టి ఘోరమైన దుష్ దుష్కార్యము చేసి దేవునికి విరోధంగా పాపాన్ని కట్టుకుంటానని పోతీఫరు భార్యకు చెప్పి పాపం చేయడానికి అవకాశం వచ్చినా తప్పించుకొని పారిపోయాడు యోసేపు. దేవుడు అనుకున్నాడు, he is the right person. ఈ వ్యక్తి ఐగుప్తు దేశంలో ఒక ఉన్నతమైన స్థానానికి హెచ్చింపబడడానికి సరిపోయిన వాడు, ఎందుకంటే నేనంటే భయం ఉంది యోసేపుకు. ఇంకొక యవనస్తుడు ఎవరంటే బైబిల్లో మనకు కనబడేది సంసోను. నాజీరు చేయబడిన వాడు. తల్లిదండ్రులకు దేవుని దూత ప్రత్యక్షమై మీకు ఒక శ్రేష్టమైన కుమారుడు పుట్టబోతున్నాడు, I have a great plan for his life, అతని జీవితం పట్ల నాకు గొప్ప ప్రణాళిక ఉంది, ఈ సంసోనును ఒక మంచి న్యాయాధిపతిగా నా ప్రజలను ఫిలిష్తీయుల చేతి నుండి విడిపించడానికి వాడు వాడుకోబోతున్నాను. ఎన్నో గొప్ప మాటలు, గొప్ప ప్రవచనాలు, గొప్ప వాగ్దానాలు దేవుడు చేసినప్పటికీ సంసోన్లో ఏం లేదంటే బలం ఉంది, టాలెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ దైవ భయం లేదంటే భయం లేదు, నిజంగా భయం లేదు. ఫిలిస్తీన్లకు దడ పుట్టించే స్థితిలో ఉన్న సంసోను ఒకనాడు ఫిలిస్తీన్ల చేతిలో దొరికిపోవడానికి, కీలుబొమ్మగా మారిపోవడానికి కారణం ఏంటంటే దైవ భయం అనేది ఒక్కటే మైనస్ అయిపోయింది జీవితంలో. మన లైఫ్లో ఎన్ని ప్లస్లున్నా దే దైవ భయము లేకపోతే అన్నీ మైనస్లు అయిపోతాయి. ఆ ప్లస్లు అన్నీ మైనస్లు అయిపోవడానికి పెద్ద సమయం పట్టదేమో అనిపిస్తుంది సంసోను జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటే. వెరీ టాలెంటెడ్ యంగ్ మ్యాన్, చాలా శ్రేష్టమైన బలమును దేవుడు సంసోనుకు అనుగ్రహిస్తే దైవ భయము లేక మాటి మాటికి ఫిలిస్తీయ స్త్రీలతో సహవాసాన్ని, సాంగత్యాన్ని చేయడానికి, తన శరీరాశలను నెరవేర్చుకోవడానికి దిగజారిపోయాడు సంసోను. ఈ రాత్రికాల సమయంలో చాలామంది వెళ్ళిపోతున్నారు ఈ లోకాన్ని విడిచిపెట్టి. చాలామంది సెండ్ ఆఫ్లు, ఫేర్వెల్లు తీసుకోకుండానే వెళ్ళిపోతున్నారండి. చాలామంది హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు అనుకోలే వారు అనుకోవట్లేదు ఇంటికి తిరిగి రామని, కానీ కొంతమంది హాస్పిటల్ నుంచి అటే వెళ్ళిపోతున్నారు. ఈ భయంకరమైన పరిస్థితులు చూస్తున్నప్పుడు నీలో దైవ భయము ఉందా లేదా అని ఒక ప్రశ్న వేసుకుంటున్నావా? Do you have the fear of the Lord? దేవుడంటే భయం నీకుందా? ఒకవేళ దేవుడంటే భయము నీకుంటే నిన్ను దేవుడు ఖచ్చితంగా బలపరుస్తాడు. శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను, అతన్ని విడిపించి అతని గొప్ప చేస్తాను, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరుస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, కానీ వాటన్నిటి నుండి నేను తప్పిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నీలో దైవ భయం ఉందా? సంసోను ముగ్గురు ఫిలిస్తీ స్త్రీలతో ఆడుకున్నాడండి. ఆ ఆఖరి స్త్రీ సంసోనుతో ఆడేసుకుంది ఫుట్బాల్. మొదటి స్త్రీతో ఆడుకున్నప్పుడు అనుకున్నాడు, ఏం పర్వాలేదులే నేను చాలా టాలెంటెడ్ అనుకున్నాడు. ఆ తర్వాత రెండో స్త్రీ, మూడో స్త్రీ, ఆఖరుకు దేవుడు తప్పిస్తూ వచ్చాడు. కానీ దైవ భయము లేక సంసోను ఒకానొక పరిస్థితికి వచ్చేసరికి దేవుని ఆత్మ సంసోనును విడిచిపెట్టి వెళ్ళిపోయింది. దేవుని శక్తి అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. నువ్వు బహుశా అనుకుంటున్నావేమో, దైవ భయం లేకుండా నేను ఎంత ఎన్నిసార్లు ప్రవర్తించినా దేవుడు ప్రేమ కలిగిన వాడు కదండి, దేవుడు కృప కలిగిన వాడు కదా, God keeps forgiving me, God keeps pardoning me, He so kind, He is so good, He is so loving. ఎంత మంచోడో, ఎంత జాలి కలిగిన వాడో, ఎంత పేషెంట్ గాడ్, ఎంత ఓర్పు కలిగిన వాడో, సహనం కలిగిన వాడో అని దైవ భయం లేకుండా నువ్వు బ్రతుకుతున్నట్లయితే బహుశా సంసోను వలె నీ జీవితంలో నష్టపోతావేమో. కొంతమంది అనుకుంటూ ఉంటారు జీవితంలో ఆఖరు క్షణంలో ఆ శిలువ మీద దొంగలాగా, అయ్యా నేడు నన్ను నువ్వు పరదేశంలో నీతో పాటు చేర్చుకో అంటే నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని, అలాంటి అవకాశం ఏదన్నా వస్తుందేమో అని కొంతమంది యవనస్తులు చాలా నవ్వులాటగా తీసుకుంటుంటారండి. ఈ రోజుల్లో డాక్టర్స్ చెప్తున్న మాటలు ఏంటంటే, చాలామంది యంగ్ పీపుల్ కోవిడ్తో బలైపోవడానికి కారణం ఏంటంటే హ్యాపీ హైపాక్సియా అనే ఒక వర్డ్ యూజ్ చేస్తున్నారు, అనే ఒక టర్మ్. హ్యాపీ హైపాక్సియా అంటే ఏంటంటే యంగ్ పీపుల్లో కోవిడ్ అటాక్ అయిన తర్వాత వారికి బాగా బలము, శక్తి, మంచి ఇమ్యూనిటీ ఉంటుంది కాబట్టి బాడీలో ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతున్నా వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ ఉండట్లేదంట. చూడండి, మనకు సిమ్టమ్స్ ఉంటేనే మనం టెస్ట్ చేయించుకుంటాము, సిమ్టమ్స్ ఉంటేనే జాగ్రత్తలు తీసుకుంటాము. కొన్నిసార్లు టెస్ట్ చేయించుకున్న తర్వాత రిపోర్ట్స్ రావడానికి లేట్ అయిపోతుంది. ఆర్టీపీసీఆర్ అంటున్నారు, కొంతమందికి ఐదు రోజులైనా ఆరు రోజులైనా రిపోర్ట్లు రావట్లేదు. సో చాలా డిలే అయిపోతుంది. ఈ లోపల వీళ్ళు ఏమనుకుంటున్నారంటే రిపోర్ట్ వచ్చాక చూసుకుందాంలే, నాలో బాగానే ఉంది కదా, నాకు అంత ఎనర్జెటిక్గా అనిపిస్తుంది కదా అని యంగ్ పీపుల్ కొంతమంది హెల్త్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల సడన్గా ఆక్సిజన్ లెవెల్స్ డౌన్ అయిపోయి ఈలోపు వారిని హాస్పిటల్కి తీసుకెళ్ళి మరి ఆక్సిజన్ సపోర్ట్ మీద పెట్టే అవకాశం కూడా లేకుండానే ఈ లోపలే చాలామంది యవనస్తులు తమ ప్రాణాలు కోల్పోతున్నారని డాక్టర్స్ చెప్తున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రపంచ పరిస్థితులు చాలా అన్సర్టన్గా మారిపోయాయండి. ఈ లోకంలో ఎవరి లైఫ్కి కూడా గ్యారంటీ లేదు, ఎవరి లైఫ్కి కూడా గ్యారంటీ లేదు. అయితే ఈ రాత్రికాల సమయంలో మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఏంటంటే, లేదు దైవ భయము కూడా లేదు అనే స్థితిలో నీవు ఉన్నట్లయితే ప్రియమైన తమ్ముడు, ప్రియమైన చెల్లి, ప్రియమైన అన్న, అక్క, దేవుని సేవకురాలిగా మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను, please have the fear of the Lord. దైవ భయము మనం కలిగి ఉండాలి. దైవ భయం మనం కలిగి ఉండకపోతే మన జీవితంలో మనం చాలా ప్రమాదకరమైన స్థితిలో ఉన్నట్లే. యోబు గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనంలో వాక్యంలో ఒక చక్కని మాట వ్రాయబడింది చూడండి. Job chapter one verse one. Uz దేశమునందు యో యోబు అను ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థ వర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. He feared God and shunned evil అనే మాట ఉంది. దేవుని యందు నీకు నిజంగా భయము భక్తి ఉంది అనడానికి ప్రూఫ్ ఏంటంటే చెడుతనాన్ని విసర్జిస్తా. విసర్జించడం అంటే తెలుసా? కుక్క అంట వామిట్ చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళి తింటుందంట.
చాలా అసహ్యకరమైన దృశ్యం కదండి అది. విసర్జించిన దాన్ని మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళడం. దేవుని యందు నిజంగా భయభక్తులు కలిగి ఉంటే చెడుతనమును, whatever God hates you hate it from from the core. దేవుడు దేన్ని ద్వేషిస్తాడో, దేవుడు ఏ పాపాన్ని అసహించుకుంటాడో నువ్వు కూడా ఆ పాపాన్ని అసహించుకుంటావు. అంటే అర్థం ఏంటంటే ఆ పాపం జోలికి వెళ్ళవన్నమాట. యోబు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి చెడుతనాన్ని అసహించుకున్నాడు అనే మాట వ్రాయబడింది. ఈ రాత్రికాల సమయంలో కూడా మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఏంటంటే, చెడుతనాన్ని నీవు అసహించుకుంటున్నావు. వైరస్ దగ్గరికి రాకుండా ఉండాలని ఎన్ని ప్రికాషన్స్, ఫేస్ షీల్డ్, చేతికి గ్లవ్స్, అవసరమైతే పీపీఈ కిట్, ఆ తర్వాత మాస్కులు, ఇవన్నీ పెట్టుకుంటున్నాం, శానిటైజర్స్ వాడుతున్నాం. వైరస్ దగ్గర రాకుండా, పాపమైన అనే వైరస్ నీలో ప్రవేశించకుండా నువ్వేమైనా జాగ్రత్తలు తీసుకుంటున్నావా? పాపమైన వైరస్ కరోనా అనే వైరస్ కంటే ఇంకా ప్రమాదం. ఎందుకంటే పాపమైన వైరస్ నరకానికి ఈడ్చేస్తుంది కాబట్టి. కరోనా అనే వైరస్ కాటికే ఈడుస్తుంది, కానీ పాపం అనే వైరస్ నిత్య నరకాగ్నికి ఈడ్చేస్తుంది నిన్ను. ఆ రియలైజేషన్ నీలో వచ్చిందా? నిత్య నరకాగ్నికి ఈడ్చిన తర్వాత ఇంకా అక్కడి నుంచి మళ్ళీ బ్యాక్ రావడానికి అవకాశం ఉండదే. దేవుడి రాత్రికాల సమయంలో నిన్ను హెచ్చరిస్తున్నాడు. ఒకవేళ ఇంకా పాపంలో బ్రతుకుతున్నావేమో, ఇంకా నీ శరీరాశలు నెరవేర్చుకుంటూ బ్రతుకుతున్నావు, ఇంకా చాలా టైం ఉంటుందిలే అండి. ఇంకా సీనియర్స్ పోయాక, ఎనభై సంవత్సరాల వాళ్ళు వెళ్ళాక, తర్వాత డెబ్బై వాళ్ళు వెళ్ళాక, అరవై వాళ్ళు వెళ్ళాక, యాభై వాళ్ళు వెళ్ళాక, నలభై వాళ్ళు వెళ్ళాక నేను ఎక్కడో ఉన్నాను, నా టర్న్ ఎప్పటికొస్తుందో అని అనుకోవద్దు. ఈ రాత్రికాల సమయంలో నీ జీవితానికి గ్యారంటీ లేదు. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవునితో మాట్లాడుతున్నాడు స్పష్టంగా. సమయం ఉన్నప్పుడే దేవుని యందు భయము కలిగి పాపము చేయకుము అనే మాట దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రసంగి గ్రంథంలో సొలొమోను రాజు జీవితం అంతటిని చక్కగా మరి కాచి వడపోసి అద్భుతమైన మాటలు చెప్పాడు ప్రసంగి గ్రంథంలో. ప్రసంగి గ్రంథం పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనం, ఎక్లీజియాస్టస్ చాప్టర్ లెవెన్ వర్స్ నైన్లో ఒక చక్కని మాట వ్రాయబడింది చూడండి. యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడుము, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పున ప్రవర్తింపుము. అయితే this is conditions applied. వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము ఉంచుకొనుము. అయితే ఆ తర్వాత మాటలు లేకపోయింటే యవ్వనస్తులందరూ ఫ్రీ బర్డ్స్ కదండి, అన్నీ చేయొచ్చంట, ఇష్టానుసారంగా ప్రవర్తించవచ్చంట, హ్యాపీగా ఉండొచ్చంట, లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చంట, మైండ్కి ఏం తోచితే అది, మన బుద్ధి నాకేం చేయాలని నాకు మనసు కలిగితే, ఆలోచన వస్తే అలా చేయొచ్చు అన్నమాట నువ్వు అనుకోవచ్చు. కానీ అయితే అనే మాట అక్కడ జ్ఞాని అయిన రాజు అయిన సొలొమోను వ్రాస్తూ అంటున్నాడు, దేవుడు నిన్ను ఒక దినాన తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకొనుము. There's a day of judgement, there's a day of judgement.
ఒక రోజు రాబోతుంది, దేవుడు తీర్పు తీర్చబోతుంది. చేసిన మంచి వాటికి నీకు గొప్ప ప్రతిఫలము, బహుమానము, ఆశీర్వాదము, దీవెన ఇవ్వబోయే రోజు ఒకటి ఉంది. నువ్వు చేసే పాపాలకు, తప్పిదాలకు, ఒకవేళ అదే పాపంలో బ్రతుకుతూ దేవుని ద్వేషిస్తూ, దేవుని విసర్జిస్తూ, ఒకవేళ దైవ భయం లేకుండా బ్రతుకుతూ ఈ లోకాన్ని నువ్వు విడిచిపెట్టాల్సి వస్తే నీవు తీర్పులో నిలబడతావు. ఆ తీర్పు దినం ఒకటి ఉందని జ్ఞాపకం చేసుకొని రాజైన సొలొమోను ఈ ప్రసంగి గ్రంథంలో జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని బిడ్డగా మనం, నువ్వు నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ప్రైజ్ గాడ్ ఫర్ that. దేవుని యందు నీకున్న భయభక్తులను బట్టి దేవునికి స్తోత్రం. అదే భయము భక్తి మన తర్వాత తరాలకు కూడా మనము అందించాలి, మన తర్వాత తరాలకు. నేనైతే దేవుని సన్నిధిలో ఒకటే ప్రార్థన చేసుకుంటా, ప్రభువా మేము నీ ఈ తరములో నీ పని ఎలా చేస్తున్నామో మా తరువాత తరాలను మా బిడ్డలు అలా నీ కొరకు సేవ చేయాలి. వారి తరాలను వారు నీ కొరకు ప్రభావితము చేయాలి. ఇప్పుడు పరిస్థితులు చూస్తూ ఉంటే ఒక తరము గతించిపోతున్నట్లు అనిపిస్తుందండి. పెద్దవారి తరం అంతా గతించిపోతున్నట్లు అనిపిస్తుంది. పరిస్థితులు రోజు రోజుకి మారిపోతున్నాయి. అయితే నీ తర్వాత తరాన్ని దేవుని కొరకు సిద్ధపరచవలసిన బాధ్యత ప్రతి తల్లి మీద, ప్రతి తండ్రి మీద ఉంది. ఆ దైవికమైన విలువలు, దేవుని యందు భయభక్తులు నీ తర్వాత తరానికి నీవు అందిస్తూ ఉన్నావా? దేవుని యందు నీవు భయభక్తులు కలిగి ఉంటే నీవు మరణానికి భయపడవు. రోమా చక్రవర్తి అయిన నీరో చాలా భయంకరమైన చక్రవర్తి అండి. క్రైస్తవులను ద్వేషించేవాడు. క్రైస్తవులను సింహాలకు ఆహారంగా వేసి వారు ఆ సింహాల ముందు పరిగెడుతూ ఉంటే ఆనందించేవాడు. అటువంటి భయంకరమైన నీరో చక్రవర్తి క్రైస్తవులను చంపుతూ ఏం చేసేవాడంటే, ఒక మూవీలో నేను చూశాను, ఈ రోమా చక్రవర్తి అయిన నీరో క్రైస్తవులను స్తంభాలకు కట్టి ఆ స్తంభాల కింద కాగడాలు వెలిగించి ఆ కాగడాల వెలుగులో క్యాండిల్ లైట్ డిన్నర్ అంటారు కదండి. క్యాండిల్ లైట్ డిన్నర్ అంటే చాలా విలాసవంతమైన వారు ఒక ఎంజాయ్మెంట్గా క్యాండిల్ లైట్ డిన్నర్ అని చేసుకుంటూ ఉంటారు. ఈ నీరో చక్రవర్తి ఎంత క్రూరుడంటే క్రైస్తవులను స్తంభాలకు కట్టి వారి కింద కాగడాలు వెలిగించి ఆ వెలుగులో ఆనందిస్తూ క్యాండిల్ లైట్ డిన్నర్ లాగా చేస్తూ మధ్యలో ఎందుకో వాళ్ళ ఒక్కొక్కరి ముఖాలు చూద్దామని టెస్టింగ్ కోసం వెళ్తాడు. వెళ్తే ఈ క్రైస్తవులు స్తంభాలకు వారి చేతులు కాళ్ళు గట్టిగా కట్టేసి బంధించి వారు కాలిపోతూ ఉంటే చక్రవర్తి అయిన నీరో వాళ్ళ దగ్గరికి చాలా ఎక్స్పెక్టేషన్తో వెళ్తాడు. ఏమనంటే వారి ముఖాల్లో బాధ, ఏడుపు, డిప్రెషను, దేవుడు అంటే అసహ్యము, దేవుడిని ఆ టైంలో ఏమన్నా ఏమన్నా దూషిస్తారేమో, ద్వేషిస్తారేమో అని ఆ ఎక్స్పెక్టేషన్తో వెళ్తే ఆ క్రైస్తవులు కాలిపోతూ వారి ముఖాల్లో ఒక మంచి స్మైల్, చక్కని చిరునవ్వుతో ప్లెజెంట్ ఫేసెస్తో చనిపోతున్నప్పుడు ఆ రోమా చక్రవర్తి అయిన నీరో ఇరిటేట్ అయిపోతాడండి. ఎందు ఎందుకంటే వీళ్ళు చనిపోతూ కూడా ఇంత ధైర్యంగా ఎలా చనిపోతున్నారు, ఇంత నవ్వుతూ ఎలా చనిపోగలుగుతున్నారంటే ఆ క్రైస్తవులలో ఉన్న ధైర్యము, నిరీక్షణ ఏంటంటే ఈ భూమి మీద కన్ను మూస్తే మరో క్షణము పరలోకంలో దేవుడు వారికి అద్భుతమైన welcome ఇవ్వబోతున్నాడని. హల్లెలూయా. క్రైస్తవుడు, నిజమైన క్రైస్తవుడు వ్యాధికి భయపడడు, మరణానికి భయపడు మరణానికి భయపడడు, ఓటమికి భయపడడు, ఆర్థిక సంబంధమైన సమస్యలకు భయపడడు, నిందలకు భయపడడు, దేనికి భయపడడు. కానీ దేవునికి మాత్రం సమృద్ధిగా భయపడతాడు. ఈ రాత్రికాల సమయంలో కూడా దేవుని అడుగుదాం, ప్రభా నాకు నీ యందు భయభక్తులు పుష్టిగా ఇవ్వయ్యా, Lord I want to have the fear of the Lord అని దేవుని సన్నిధిలో అడుగుదాం. దేవుని యందు భయభక్తులు కలిగి పాపాన్ని విసర్జిస్తూ, పాపాన్ని ద్వేషిస్తూ దేవుని మహిమపరిచినట్లుగా దేవుడు మనకు తన సహాయం అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ మాటలను బట్టి వందనాలయ్యా. భయము నొంది పాపము చేయకుడి అనే మాట మీరు మా జ్ఞాపకం చేసినందుకు స్తోత్రాలు ప్రభా. నువ్వంటే భయం ఇవ్వండి అయ్యా. ఆ రెవరెన్షియల్ ఫియర్, నీవు చూస్తున్నావనే భయం, ఒకరోజు తీర్పు తీరుస్తావనే భయము మేము కలిగి ఉండి ఈ లోకంలో పాపాన్ని నాయన, ప్రతి అపవిత్రతను మేము నాయన మరి విసర్జించి అసహించుకొని నీ కొరకు పరిశుద్ధమైన జీవితాలు జీవించడానికి సహాయం చేయమని, విన్న వాక్యం మా హృదయాల్లో ఫలింప చేయమని వేడుకుంటూ ఏసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.